ఎంత పెద్ద హెవీ ట్రాఫిక్ అయినా కొన్ని గంటల్లోనో లేదా రోజుల్లోనో క్లియర్ అవుతుంది. కానీ ఒక ట్రాఫిక్ క్లియర్ కావడానికి ఎనిమిదేళ్లు పట్టిందంటే మీరు నమ్ముతారా? పక్కా నమ్మాల్సిందే ఈ వీడియో చూశాక. ఆ ట్రాఫిక్ కూడా రోడ్డుపైనో గాల్లోనో కాదు, సముద్రం పైన.
ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇజ్రాయిల్ ఈజిప్తుపై దాడి చేయడంతో ఈజిప్టు ఆధీనంలో ఉన్న సూయజ్ కాలువను మూసివేసింది. దానిలో ల్యాండ్ మైన్స్ పెట్టింది. దీంతో అప్పటికే సూయజ్ కాలువలో ఉన్న పదిహేను కార్గో షిప్లు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. యుద్ధం తర్వాత తిరిగి ఆ షిప్పులు కదిలేందుకు ఎనిమిదేళ్ల సమయం పట్టింది. ఈ ఎనిమిదేళ్లు షిప్పులో ఉన్న ప్రయాణికులు ఒకే కుటుంబంలా కలిసిపోయారు. తమది ప్రత్యేక దేశం అన్నట్లుగా జీవించారు. ఈ ఎనిమిదేళ్లలో షిప్పులోనే ప్రార్థనా మందిరాలు, సినిమా థియేటర్లు, ప్లే గ్రౌండ్స్ అన్నీ ఏర్పాటు వారికంటూ ఒక ప్రత్యేకమైన ఒలింపిక్స్ను కూడా నిర్వహించుకున్నారు.
చేసుకున్నారు.
దానికి గ్రేట్ బెటర్ లేక్ ఒలింపిక్స్ అని పేరు పెట్టారు. దీంతో ఈ ట్రాఫిక్ చరిత్రలో నిలిచిపోయింది.